నమస్కారం, VNR న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు మాధురి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. మీ ఆవేదన తీర్చలేనిదే జవాన్ మురళీనాయక్ ఫ్యామిలీకి సీఎం పరామర్శ. పూరి జగన్నాథుడికి ఆలయంలో కట్టుదిట్టమైన భద్రత. అనంతపురం జిల్లాలో హంద్రీనీవా కాల్వ పనులకు పరిశీలించిన సీఎం చంద్రబాబు. కాలం ఎప్పుడు ఇలాగే ఉండదు, చంద్రబాబు సర్కార్కు సజ్జల రామకృష్ణారెడ్డి వార్నింగ్. ఇక డీటెయిల్స్ చూస్తే, భారత్ పాకిస్తాన్ యుద్ధ భూమిలో వీరమరణం పొందిన తెలుగు జవాన్ మురళీనాయక్ కుటుంబాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోన్లో పరామర్శించారు. దేశ రక్షణలో పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కల్లితండాకు చెందిన మురళీనాయక్ ప్రాణాలు కోల్పోవడంపై ముఖ్యమంత్రి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మురళీనాయక్ తల్లిదండ్రులు జ్యోతిబాయి, శ్రీరామ్ నాయక్లతో ఫోన్లో మాట్లాడి పరామర్శించారు. మాతృభూమి కోసం ప్రాణాలు అర్పించిన మురళి త్యాగాన్ని దేశమంతా గుర్తుపెట్టుకుందన్నారు.
కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యంగా ఉంటుంది స్వామి?
సార్, చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు. వాళ్ళ ఫాదర్.
సార్, నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు, అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే నాకు కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటే బాధపడను సార్, ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం, మేము అందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. మేమందరం ఉన్నాం.
సరే సార్, సరే, సరే.
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఒక్కోసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్.
దేవుడు మీతో ఉంటాడు. ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సరే సార్.
మీరేం అధైర్యపడొద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్.
మీ త్యాగాలు ఊరికే పోవు. ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా, మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా, మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం.
अमर है। जोहार मुरली नायक, जोहार मुरली नाయక్.
చెప్పిన వారు గిట్టక తప్పదు. కానీ చరిత్రలో సూర్యచంద్రులు ఉన్నంత కాలము మరవలేని వారు కొంతమందే ఉంటారు. మన చరిత్ర ఈ రోజుకి స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట త్యాగం చేసినందుకు ఈ రోజు మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం, దేశం కోసం ప్రాణాలు వదిలిన వీర సైనికుడనే చెప్పాలి. ఎందుకంటే అతి చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి మరణించేదే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులతో, గ్రామస్తులతో, అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొకసారి కూడా చూపించారు. మరి నిజంగా మరి సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని తల్లితండ శ్రీరాములు నాయక్, జ్యోతిబాయికి ఉన్న ఏకైక సంతానం మురళీ నాయక్. మరి మురళీ నాయక్ వారి బాధ అయితే నిజంగా చెప్పరాని బాధ. కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చామన్న ధైర్యంగా కూడా ఉన్నారు. అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇంతా కాదు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వారి తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా ఈ కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంతా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం పోరాటం చేస్తున్నాం. ఒక పక్క నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఒక పక్క మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన దేశం కోసం అన్ని వేళలా అన్ని శ్రమించడానికి మనం సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా పాకిస్తాన్ ని భూస్థాపితం చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మన న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాం. మరి ఎంత కిరాతకంగా హత్యలు చేశారో మనం అందరం చూసాం. మరి ఇలాంటి వీర జవాన్ల మరణం వృధా కాదు. ఖచ్చితంగా మనం పాకిస్తాన్ కి తగ బుద్ధి చెప్తామనే విషయం కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు, పరామర్శించారు, ధైర్యంగా ఉండమని కూడా చెప్పారు. అన్ని విధాల ఆ కుటుంబానికి రాష్ట్రం నుంచి కావాల్సిన సహకారం, కేంద్రం నుంచి రావాల్సిన సహకారం ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈ రోజు నేను కూడా వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణ మొత్తం ఆ అబ్బాయి మీదే ఆధారపడి ఉండేది. మరి ఆ అబ్బాయి కుటుంబ పోషణ ఇబ్బంది పడుతుందన్న ఉద్దేశంలో నేను కూడా ఒక 5 లక్షల రూపాయలు చెక్ కూడా అందజేశాను. ఖచ్చితంగా ఎల్లవేళలా ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ, జోహార్ మురళి, జోహార్ మురళి, జోహార్ మురళి.
పార్థివ దేహం ఎప్పుడు?
మురళి పార్థివ దేహానికి ఆల్రెడీ అధికారులతో కూడా మాట్లాడడం. రేపు మధ్యాహ్నానికంతా బెంగళూరుకు వస్తుంది. బెంగళూరు నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఘనంగా నివాళులు అర్పిస్తాం. అదే విధంగా మన గోరంట్ల సర్కిల్లో ఆ అబ్బాయి విగ్రహావిష్కరణ కూడా చేస్తామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం.
భారత్తో పాకిస్తాన్ మధ్య నెలకొన్న యుద్ధ పరిస్థితుల దృష్ట్యా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తంగా ఉన్నాయి. దాయాది నుంచి ముప్పు పొంచి ఉండటంతో దేశవ్యాప్తంగా ప్రముఖ ఆలయాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. ఒడిశాలోని పూరి జగన్నాథుడి ఆలయంలో పోలీసులు భారీగా మోహరించారు. పరిసర ప్రాంతాల్లో భద్రతా బలగాలు, బాంబు స్క్వాడ్ బృందాలు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు అనంతపురం జిల్లాలో పర్యటిస్తున్నారు. ఛాయాపురంలోని హంద్రీనీవా మొదటి దశ కాలువ పనులను ఆయన పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరుపై అధికారులను అడిగి ఆరా తీశారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన హంద్రీనీవా పనులు చిత్రాలను పరిశీలించారు. పనుల వివరాల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. సీఎం వెంట జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఇతర అధికారులు ఉన్నారు.
Kurnool.
Kurnool native sir.
Okay, మీదిమా?
Yes sir.
మాది ఇక్కడ ప్రాపర్ సార్, నిన్నిపితంట సార్ మాది.
ఇక్కడ లోకల్గా ఈ కాన్స్టిట్యున్సీనా?
Yes yes.
అవును.
అచ్చా అచ్చా,
ఇక్కడ
రండి.
సార్, ఇక్కడ సార్, ఇక్కడ బెడ్ విడ్త్ 16 మీటర్స్ సార్.
ఏంటి?
ఇక్కడ టోటల్గా మనకు 10 నుండి 16.5 మీటర్ వరకు వెడల్పు చేశాం సార్. ఇక్కడ మనం వెడల్పు చేసిన క్రాస్ సెక్షన్ సార్ ఇది. Bed width 16.5 metre sir. 1:1 slope sir. పైన 44.3 మీటర్ల స్లోప్తో పెట్టుకొని చేసుకుంటున్నాం సార్. ఇక్కడ రెండు ఎల్లో ఫ్లాగ్స్ మధ్యలో టోటల్ కంప్లీట్ చేశాం సార్. అక్కడ మనకు వైట్ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా సార్. ఇక్కడ నుండి ఇక్కడ దాకా పూర్వం ఉన్న 10 మీటర్లు బెడ్ విడ్త్తో మనం ఇంతకుముందు 1300 నుండి 1400 దాకా క్యూసెక్స్లకు నీళ్లు తీసుకున్నాం సార్. మనం పైన 2200 నుండి 2000 దాకా తీసుకుంటూ ఇక్కడికి తీసుకొచ్చి రాగులపాడు పంపింగ్ స్టేషన్ దాకా తెచ్చి
ఇప్పుడు ఈ 16.5 మీటర్ల లెంగ్త్లో ఎంత వాటర్ పుష్ అవుతుంది?
సార్? ఇప్పుడు మనం 3450 క్యూసెక్స్ నీళ్ళని తీసుకుంటాం సార్ ఇప్పుడు తమరు ఇచ్చిన ఆదేశాల ప్రకారం.
3450.
అవును sir, yes sir,
Head discharge ఏమో 3250 sir.
yes sir,
మధ్యలో 400 డ్రా చేస్తాం సార్. సో అందువల్ల ఇక్కడ 3450 వస్తుంది sir.
yes yes sir.
యాక్చువల్గా అయితే ఈ 10.5తో మనం లైనింగ్ తోటి 3850 తీసుకెళ్లాలని అనుకున్నాము. లైనింగ్ బదులు వైడనింగ్ చేసి 16.5 చేసి same discharge will be taking.
Yes.
ఇక్కడ లైనింగ్ చేయడం లేదు.
చేయట్లేదు, ప్రజెంట్ చేయట్లేదు సార్.
లేదు లేదు సార్, లేదు సార్.
ఇది వైడనింగ్ తమరు లాస్ట్ టైం రెయిన్ గన్స్కి వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేస్తే 37% అప్పుడు అయింది సార్. 5 ఏళ్లలో ఒక్క మిల్లీమీటర్ కూడా పని చేయాల. మళ్ళీ తమరు వచ్చాక ఇప్పుడు మళ్ళీ పని స్టార్ట్ అయింది.
అప్పుడు 37% అయిందా?
37% మన టెన్యూర్లో అయింది సార్. వాళ్ళు అదే టెన్యూర్ వదిలేసినా అయిపోయింది సార్. 37% మనం కంప్లీట్
మోటార్స్ కూడా అప్పుడు మీరు పెట్టినవి సార్. 3850కి ఆల్రెడీ మోటార్స్ 14-19లో మీరు అమర్చున్నారు.
అదే అన్నీ చేసాము వీళ్ళ.
మళ్ళీ 19-24లో మీరు పెట్టిన మోటార్స్ని కూడా వాడు ఉపయోగించుకోలేకపోయాడు.
రండి
సార్ సార్ ఇక్కడ చూద్దాం సార్, అటు ఇటు
రండి, ఇప్పుడు ఎట్లా
దీన్ని స్లోగా అక్కడికి సార్.
ఎడ్జ్కి వెళ్తాం సార్, కిందకి.
సార్. ఇక్కడ ఒకసారి చూద్దాం సార్. అలాగే సార్, అలాగే.
రండి, అటు చూపిస్తాను వాళ్ళు కూడా.
ఎస్
కొంచెం ఎట్లండి కలెక్టర్ గారు మొత్తం.
సార్. సార్ ఇక్కడ 10 మీటర్ల టేప్.
కూటమి ప్రభుత్వం పథకం ప్రకారం వ్యవస్థీకృత టెర్రరిజాన్ని క్రియేట్ చేస్తుందని, మహిళల పట్ల పోలీసులు రౌడీలా వ్యవహరిస్తున్నారని వైఎస్ఆర్సీపీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి మండిపడ్డారు. కాలం ఎప్పుడు ఇలాగే ఉండదని, రేపు మేము అధికారంలోకి వచ్చి ఇలాగే మొదలు పెడితే ఎలా ఉంటుందంటూ చంద్రబాబు సర్కార్కు వార్నింగ్ ఇచ్చారు. గుంటూరు సిఐడి కార్యాలయంలో సజ్జల రామకృష్ణారెడ్డి విచారణ అనంతరం మీడియాతో మాట్లాడుతూ టీడీపీ ఆఫీసుపై దాడికి సంబంధించి అక్రమ కేసులో విచారణకు పిలిచారని, బాధ్యత కలిగిన పౌరుడిగా విచారణకు వచ్చానని తెలిపారు.
ప్రజాస్వామ్యంలో ఎవరు బూతులు అట్లా పట్టాభిలాగా బూతులు తిట్టినప్పుడు బాధపడతాం, ఆక్రోశం వస్తుంది. ఇందుకోసం ఆ రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉండే బాధ కలుగుతుంది. కానీ అంత అసభ్యకరంగా ఘోరంగా ఎవరు వినలేనంతగా మాట్లాడారు. కానీ దాడులు పరిష్కారం అని అయితే మేము అనుకోము. అలాంటి వాటిని మా నాయకుడు కానీ మేము కానీ ఎంకరేజ్ చేయము. బట్ సంయమనం అనేది ఆ వైపు ఉండాలి. ఉంటేనే రెండో వైపు రియాక్షన్ ఎవరన్నా, అందులో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్రజానాయకుడు, ప్రజల్లో బలమైన పట్టు, అభిమానం ఉన్న నాయకులు, అభిమానులు చాలామంది ఉంటారు. వాళ్ళు పార్టీ కార్యకర్తలే కాదు, అన్ని రకాలుగా ఉంటారు. అలాంటి పరిణామాలు ఏం జరగకూడదు అనుకుంటే మాట్లాడేటప్పుడు సంయమనం ఉండాలి. అది ఇటువైనా అటైనా ఎవరికైనా సరే పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు. అటు రెండు కరెక్ట్ కాదని చెప్పాము, ఇప్పుడు కూడా అదే చెప్పాను.
కానీ దీనికి సంబంధించినంతవరకు నేను లేను ఆ రోజు అని చెప్పినా కూడా ఈరోజు మళ్ళీ అడిగారు. తెలిసిన విషయాలు ఏమన్నట్టు చెప్పమన్నారు. తెలియనివే మొత్తం మీరు అడుగుతున్నవేవి నాకు తెలియదని చెప్పాను. మళ్ళీ పిలిస్తే మళ్ళీ వస్తామని చెప్పాను. ఇది కేసుకు సంబంధించి ఈరోజు జరిగింది. ఇది కాక ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి ఇక్కడికి వచ్చాం. మీరంతా మీడియా మిత్రులు ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరంగా మీరు చూస్తుంటే అది రోజు రోజుకు పెరిగిపోతుంది. ఈ సోకాళ్ళ రెడ్ బుక్ పాలన అనేది ఆ రోజు అతను లోకేష్ అంటుంటే ఏదో పొలిటికల్ రిటారిక్లో పార్ట్గా అన్నారనుకున్నాం, కానీ లేదు, వాళ్ళ తండ్రి కొడుకు ముందు నుంచే ఒక పథకం ప్రకారము రావడం ఏంది రాక ముందు నుంచే ఎన్నికల కమిషన్ పరిధిలో ఇంకా మేము అధికారంలో ఉండగానే, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగానే ఎన్నికల కమిషన్ పరిధిలోకి వచ్చిందని చెప్పి దాని ద్వారా ఎంత అడ్డగోలుగా వ్యవహరించారో, ఎంత రాజ్యాంగ విరుద్ధంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి వైలెన్స్ క్రియేట్ చేశారో అందరూ చూసాం. ఇంకా ఆ తర్వాత ఏకంగా పరిపాలనలోకి వచ్చినాక ఇంకో ఒక పథకం ప్రకారం ఏ అంటే అది రాసుకోవడం, నువ్వు సంతకం పెడతావో లేదో, ఆ వచ్చిన వాడికి అక్కడ ఉన్నా ఉండకపోయినా కేసు పెట్టడం, మేజిస్ట్రేట్ దగ్గర తీసుకోవడం, రిమాండ్కి పంపించడం, ఆ తర్వాత ఇంకోటి ఏదో పెట్టడం. దానికి ఆ టైంలో ఎవరైతే నిందితుడిగా వీళ్ళు పెడుతున్నారో వాళ్ళు అక్కడ ఉండడం అవసరంలా, లేదా రాయించిన వాడు ఎవడో వాడికి వీడికి పరిచయం కూడా అవసరంలా. కేవలం ఈ నిందితుల మీద చంద్రబాబు గారి దగ్గర మొదలు పెడితే కింద వరకు స్థానిక నాయకుడి వరకు.
ఏపీకి ఏకైక రాజధాని అమరావతినే అంటూ విభజన చట్టాన్ని సవరించాలనే ప్రతిపాదనతో మంత్రి వర్గం కేంద్రానికి మరో తీర్మానం చేసింది. మంగళగిరి నియోజకవర్గంలో నిర్వహించిన మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంపై కేబినెట్లో అమతుల్య చర్చించారు. పేదలకు శాశ్వత ఇంటి హక్కు కల్పించేలా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని సీఎం సూచించారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో తలెత్తుతున్న ప్రోటోకాల్ ఇబ్బందులపైన చర్చించారు. పోలవరం బనకచర్ల అనుసంధానంపై మంత్రివర్గంలో సుదీర్ఘ చర్చ జరిగింది. జలహారతి కార్పొరేషన్ కింద ప్రాజెక్టును ప్రధాన అంశంగా తీసుకుని త్వరితగతిన పూర్తి చేద్దామని సీఎం మంత్రులకు స్పష్టం చేశారు.
ఈరోజు సుదీర్ఘంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరగడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే చెప్పలేని ఒక దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. వాళ్ళ ఇష్టం వచ్చినట్లు 3 రాజధానులు రకరకాల పేర్లు పెట్టి ఏ రాజధానిని కూడా నిజం చేయటానికి కనీస ప్రయత్నం చేయని పరిస్థితులను మనం చూసాం. తెలుగు ప్రజలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మీ రాష్ట్ర రాజధాని ఏది అని ఇతర రాష్ట్రం వాళ్ళు కానీ ఇతర దేశస్తులు కానీ అడిగితే చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితి మనందరం కూడా చూసాం. భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి తలెత్తకూడదనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర రాజధానికి గర్వించదగ్గ రాజధానిని నిర్మించాలనే ఆలోచన ప్రీతం ముఖ్యమంత్రి గారు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఒకసారి రాష్ట్ర విభజన చట్టం 2014 చూసినట్టయితే దాంట్లో సెక్షన్ 2 సెక్షన్ 5 ప్రకారం ఏంటంటే నిర్దేశింపబడిన కాల పరిమితి వరకు హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా ఉంటుంది. నిర్దేశింపబడిన సమయం తర్వాత హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి రాజధానిగా, కొత్తగా నిర్ణయించబడే రాజధాని అమరావతి ఆంధ్రప్రదేశ్ కు ఉంటుందని చెప్పేసి ఆ చట్టంలో పేర్కొనబడింది. అంటే రాజధాని పేరు ఎక్కడ కూడా తెలుపుకోకుండా ఈ రోజు దాన్ని అమెండ్మెంట్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాదు, అమరావతి విభజిత ఆంధ్రప్రదేశ్ కు రాజధానిగా అమెండ్ చేయాలని చెప్పేసి ఈ రోజు ఏదైతే ప్రపోజల్ వచ్చిందో దాన్ని మంత్రిమండలి ఆమోదించడం జరిగింది. ఏ విధంగా అయితే గ్రేటర్ హైదరాబాద్ తెలంగాణకి రాజధానిగా ఉంటుందో, అమరావతి అంటే అమరావతిలో మిగతా ఏపీసీఆర్డిఏ చట్టంలో ఉన్న ప్రాంతాలన్నీ కూడా కలిపి అమరావతి. సో ఆ అమరావతి ఈ రాష్ట్ర రాజధానిగా పేరుని ఇన్సర్ట్ చేయటం అంటే ఆ చట్టంలో ఏదైతే కొత్త రాజధానిని విభజిత ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసుకుంటుంది, డిసైడ్ చేస్తుందని ఏదైతే ఉందో అక్కడ కొత్త రాజధాని కాకుండా Amaravati will be the capital of Andhra Pradesh అనేది ఇన్సర్ట్ చేయాలని చెప్పేసి రికమెండ్ చేయడం జరుగుతుంది, చట్టాన్ని ఆమోదించాలని చెప్పేసి.
ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్న సాక్షి పత్రికపై చంద్రబాబు దుర్మార్గంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ సాక్షి ఎడిటర్ నివాసంలో ఎటువంటి సెర్చ్ వారెంట్ లేకుండానే సోదాలు నిర్వహించడం చంద్రబాబు అధికార దుర్వినియోగంకు పరాకాష్ఠగా నిలుస్తుందన్నారు.
ఆ లిక్కర్ స్కామ్లను పచ్చి అబద్ధాలుగా, ఆ ఆరోపణలుగా అబద్ధాలుగా చేస్తూ వండి వారించి కథనాలుగా రాస్తూ రోజుకొకరిని టార్గెట్ చేస్తూ ఏ విధంగా కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారో మనం చూసాము. ఇవాళ అధికారంలో ఉన్నాడు కాబట్టి, కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి కాబట్టి ఇవన్నీ కూడాను అతను కొన్నాళ్ల పాటు చేయగలుగుతాడు, కొన్నాళ్ల పాటు ఆ ఆటలు అనేటువంటిది చెల్లుతాయి. కానీ కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదబ్బా. ఎప్పుడైనా గుర్తుపట్టుకోవాల్సింది ఏంటంటే అమావాస్య చీకటి రోజులు ఎలా ఉంటాయో వెలుగు కూడా అలానే ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో పూర్త ఈ యొక్క అధికారులంతా కూడాను ఒక సీఎం గారికి ముఖ్యమంత్రి కార్యదర్శిగా చేసినటువంటి ఒక ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగి మీద, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఓఎస్డిగా పనిచేసినటువంటి నిజాయితీ గల వ్యక్తి, నీతి నిజాయితీ గల వ్యక్తి ఆ ఓఎస్డి గారు కృష్ణమోహన్ రెడ్డి గారి మీద వీళ్ళ యొక్క చర్యలు ఎట్లా ఏ విధంగా చేస్తూ ఉన్నారు, అక్రమంగా కేసుల్లో ఇరికిచ్చేసి వాళ్ళ మీద ఏ విధంగా చేస్తున్నారనేటువంటిది నిజంగా ఆ ప్రభుత్వ ఉద్యోగుల్ని చేయడం, మాజీ ఉద్యోగులు అనేటువంటిది సిగ్గుచేటు. ఎందుకంటే అసలు స్కామే లేదు అక్కడ.
దాని ఒక అబద్ధం.
జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పర్యాటకులపై దాడి చేసిన ఉగ్రవాద ముష్కర మూకలను అంతమొందించడానికి త్రివిధ దళాలు చేపట్టిన సర్జికల్ స్ట్రైక్ ను సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ ప్రశంసించారు. ఉగ్రవాదాన్ని నిరోధించడానికి సైన్యానికి అందరూ అండగా నిలబడడానికి కోరారు. స్థానిక సిపిఐ కార్యాలయంలో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఇద్దరు మహిళలు ఏకకాలంలో 9 ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసి విజయవంతంగా తిరిగి రావడం అభినందనీయమన్నారు. అఖిలపక్ష పార్టీలని ఉగ్రవాద నిర్మూలనకు తీసుకునే చర్యలకు కేంద్ర ప్రభుత్వానికి, సైన్యానికి మద్దతుగా నిలుస్తామని ఇప్పటికే ముక్త కంఠంతో ప్రకటించారు.
రాజ్నాథ్ సింగ్ మొత్తం అంతా కూడాను ఇది ఎలా జరిగింది ఏమిటి అవన్నీ మీరు చాలా బాగా చేశారు, విజయవంతంగా జరిగిందని అభినందనలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో మీరు ఈ రకమైనటువంటి చర్యలకు వెళ్ళే సందర్భంలో మేము ఖచ్చితంగా బలపరుస్తాము, మా సపోర్ట్ ఉంటుందని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఆ మేరకు ప్రభుత్వము 22వ తారీఖునటువంటి దాడి, ఆ తర్వాత జరిగినటువంటి అనేక చర్యలు నిజంగానే 9 ప్రాంతాల్లో సైమల్టేనియస్గా దాడి చేయటం అంటే it's not a small issue. దాని వెనకమాల చాలా పెద్ద కృషి, దాని వెనక చాలా పెద్ద ప్రయత్నము, చాలా అలర్ట్నెస్, చాలా వ్యూహాత్మకమైనటువంటి అడుగులు ఇవన్నీ కూడా ఉంటాయి. దాన్ని నిర్వహించిన అందులో ఒక ఇద్దరు మహిళలు నిర్వహించడం కూడా జరిగింది. నిజంగానే సోహియాను, సింగ్ వీళ్ళిద్దరికీ కూడాను సిపిఐగా మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, అభినందనలు తెలియజేస్తున్నాం కామ్రేడ్స్. అందుకని పాకిస్తాన్ కూడా ఆలోచించాలి, ఈ రకమైనటువంటి టెర్రరిస్టు స్థావరాల్ని వాళ్ళు పెట్టుకోవడం ద్వారా వాళ్ళు ఎంత నష్టపోతా ఉన్నారు, ఎంత అపాస్పాలు అవుతా ఉన్నారు, ప్రపంచంలో వాళ్ళు ఏకాకులు అవుతా ఉన్నారు, ఇవన్నీ కూడా గమనించుకోవాల్సిన అవసరం వాళ్ళకి ఉంది. మనం కూడా ఈ యుద్ధాల్ని నివారించుకుంటూ వెళ్ళటం అనేది ప్రపంచంలో ఈరోజు సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన తర్వాత, అణుశక్తి పెరిగిన తర్వాత యుద్ధాలకు వెళ్ళటం అనేది ఏమాత్రం కూడా శ్రేయస్కరం కాదు. ఏదైనా డైలాగ్ ద్వారా, దౌత్యపరమైనటువంటి సంప్రదింపుల ద్వారా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మన సమస్యలను పరిష్కరించుకునే క్రమంలో మనము ఎవరైనా వెళ్ళటం అనేది అది శ్రేయస్కరం. ఎందుకంటే మనము చూస్తూ ఉన్నాము, ఉక్రెయిన్, వారు రష్యా వారు చూస్తూ ఉన్నాము, రావణాసుర కాష్టంలాగా పాలస్తీనా చూస్తూ ఉన్నాము, ఇజ్రాయిల్, ఇవన్నీ కూడా ఏంటంటే చాలా మూల్యం చెల్లిస్తూ ఉన్నారు. అందుకనే ఆ వైపుగా కాకుండా కొంత డైలాగ్ రూపంలో భవిష్యత్తులో వచ్చేటువంటి సమస్యలను పరిష్కారం వైపుగా ఆలోచన చేయాలని చెప్పేసి ప్రభుత్వాలు మేము భావిస్తూ ఉన్నాం. అంటే జనరల్ స్ట్రైక్ సిపిఐగా మేము సంపూర్ణ మద్దతును ప్రకటిస్తూ ఉన్నాము. ఈ జనరల్ స్ట్రైక్ అనేది కేవలం నగరాలకే కాకుండా రూరల్ ప్రాంతంలో కూడా, రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగము, వ్యవసాయ కార్మికులు అందరూ కూడా ఈ జనరల్ స్ట్రైక్లో భాగస్వామ్యం కావాలని మద్దతును ప్రకటించాలని చెప్పేసి అని మా పార్టీ వైపు నుంచి మేము కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. చర్చలకి సిద్ధమన్నా కూడా ఏమాత్రం చర్చలకి ప్రభుత్వం వైపు నుంచి ఒక పక్కన ఏమన్నా కాశ్మీర్ దగ్గర ఏమన్నా పాకిస్తాన్ మీద ఏమన్నా మన 26 మంది మన పర్యాటకులు చనిపోతే మనం పాకిస్తాన్ మీద యుద్ధానికి వెళ్తా ఉన్నాం. ఇక్కడ ఏమన్నా అదే మిలిటరీ తోటి ఏమన్నా మన జనాన్ని, మన ప్రజల్ని, మన ఆదివాసీల మీద దాడి జరగటం అనేది చాలా హేయమైనటువంటి చర్య. ప్రభుత్వం ఇది ఈ రకమైనటువంటి మారణ హోమం మాత్రం అందరూ కూడా నిర్ద్వందంగా ఖండించాల్సిన అవసరం ఉంది. మేమైతే ఈ రకమైన మారణ హోమాన్ని ఖండిస్తూ ఉన్నాము.
రాజమహేంద్రవరం మాజీ ఎంపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రాం పేరుతో ఏర్పాటు చేసిన ఫౌండేషన్ ద్వారా పలు ప్రాంతాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నానని అన్నారు. దీనిలో భాగంగా స్థానిక రంభ ఊర్వశి థియేటర్ సాయిబాబా ఆలయం వద్ద చలివేంద్రం ప్రారంభించారు. ఈ చలివేంద్రాన్ని మార్గాని భరత్రాం చేతుల మీదుగా ప్రారంభించి వాహన చోదకులకు, బాటసార్లకు చల్లని మజ్జిగ పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ వేసవి ఎండలు తీవ్రంగా ఉండటంతో ఉష్ణోగ్రతలు భారీగా నమోదు అవుతున్నాయని, ఈ నేపథ్యంలో మార్గాని భరత్ ఫౌండేషన్ ద్వారా చలివేంద్రాలు ప్రారంభిస్తున్నామని అన్నారు. నగరంలోని ముఖ్య కూడళ్లలో ఈ చలివేంద్రాలను ఏర్పాటు చేసి మంచినీరు, మజ్జిగ పంపిణీ చేస్తున్నట్లు వివరించారు.
రాజమహేంద్రవరంలో ప్రధాన కూడల్లో, మెయిన్ సెంటర్స్లో ప్రతి చోట కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మార్నింగ్ 10 నుంచి 12 దాకా మజ్జిగ, చల్లటి మజ్జిగ మినరల్ వాటర్తో చేయించి ప్రతి సెంటర్లో కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాము. గడిచిన 3-4 రోజుల నుంచి కూడా చూస్తే నిన్న గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, ఈ రోజునేమో మనకి సోవాలమ్మ సెంటర్ రంభావరసి థియేటర్కి ఎదురుగుండా వెజిటేబుల్ మార్కెట్, అదేవిధంగా గోకవరం బస్ స్టాండ్ దగ్గర, మరి చూస్తే ఆజాద్ చౌక్ దగ్గర, ఇట్లాగ అన్ని ప్రాంతాల్లో కూడా పెట్టాము. రేపు రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర, మోరంపూడి సెంటర్, క్వారీ ఏరియాల్లో కూడా ఈ మజ్జిగ కేంద్రాలు పెట్టి ఉదయం 10 నుంచి 12 దాకా మజ్జిగ పెట్టి దాని తర్వాత నుంచి వాటర్ ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా మార్గాని భరత్ ఫౌండేషన్ పేరు మీదన ఈ కార్యక్రమం కూడా చేపట్టడం కూడా జరుగుతూ ఉంది.
ఈ వేసవి కాలంలో ఈ ఏదైతే 40, 43, 44 ఉన్న ఈ
నమస్తే. జాగ్రత్త జాగ్రత్త,
టెంపరేచర్ ఉన్న టైంలో ఏదైతే మన మార్గాని భరతరామ్ గారు మార్గాని భరత్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు రాజమహేంద్రవరంలో అన్ని సెంటర్స్లో నిన్న మన గవర్నమెంట్ హాస్పిటల్ అవనివ్వండి, అదేవిధంగా గోకవరం బస్ స్టాండ్ దగ్గర అవనివ్వండి, అదేవిధంగా ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఇక్కడ అవనివ్వండి, అన్ని చోట్ల కూడా ఈ సేద తీరేందుకు ఎవరైతే ఈ వేసవి కాలంలో వెళ్ళి పాదచారులు అందరికీ కూడా ఏదైతే వెళ్తున్నారో ఆటోలో అందరు వాహనదారులకు పాదచారులకు అందరికీ కూడా ఈ మజ్జిగ కార్యక్రమం పెట్టారు.
తీరా ఫోటో వీడియో తీ. జాగ్రత్త, కంగారు లేదు కంగారు లేదు. అట్రా నువ్వు తప్పుకో, నువ్వు చాలా. అరే మీరు ఎన్ని తాగుతున్నారు, ఎక్కడ పట్టుకెళ్తున్నారు మీరు? ఒకటే గ్లాసు, ఒకటే గ్లాసు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం. ఆపరేషన్ సింధూర్ విజయంపై అఖిలపక్ష భేటీలో అన్ని పార్టీలు భారత సైన్యాన్ని ప్రశంసించాయని టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. రాజకీయాలు పక్కన పెట్టి అన్ని పార్టీలు సైన్యానికి మద్దతుగా ఉండాలని నిర్ణయించడం జరిగిందన్నారు. ఆర్థిక పరంగా పాకిస్తాన్పై ఎటువంటి ఆంక్షలు విధించాలో ఆలోచించాలని కేంద్రాన్ని కోరామన్నారు. ఉగ్రవాదాన్ని తుదముట్టించేందుకు తీసుకుంటున్న చర్యలకు టీడీపీ మద్దతు ఉంటుందని అఖిలపక్ష భేటీలో చెప్పామన్నారు.
అన్ని పార్టీలు కూడా ఆపరేషన్ సింధూర్ సక్సెస్ పైన మన ఆర్మడ్ ఫోర్సెస్ని ప్రశంసించడం జరిగింది. అలాగే మనం ఇంటెలిజెన్స్ అయితే కానీ మన ప్రెసిషన్తో ఏ విధంగా అయితే టార్గెట్స్ని ఎన్నుకోవడం జరిగిందో, ఎటువంటి సివిల్ టార్గెట్స్ని కూడా ఇబ్బంది పెట్టకుండా కేవలం సివిల్ కానీ మిలిటరీ బేసెస్ కానీ పక్కకు పెట్టి కేవలం ఏదైతే టెర్రరిస్ట్ స్థావరాలు ఉన్నాయో తొమ్మిదింటిని కూడా టార్గెట్ చేయడం జరిగింది. దానిపైన ఈరోజు అఖిల పక్ష సమావేశం కూడా జరిగింది. అన్ని పార్టీస్ కూడా దానికి మద్దతు ప్రకటించాయి. ఆర్మడ్ ఫోర్సెస్ సక్సెస్ని అందరూ కూడా ప్రశంసించడం జరిగింది. అయితే దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా లేవనెత్తింది, గుర్తు చేసింది ఏమిటంటే, మొదటిది ఏ విధంగా పాకిస్తాన్లో ఈ అటాక్స్ అయిన తర్వాత ఏ విధంగా వారు స్పందించారు అనేది ఒకటి అందరూ కూడా ఒకసారి గుర్తు చేయడం జరిగింది. ఏ విధంగా మిలిటరీ పీపుల్ పాకిస్తాన్లో కొంతమంది టెర్రరిస్టులు చనిపోతే వారి ఫ్యూనరల్కి కూడా వెళ్ళడం జరిగింది. ఆ ఫ్యూనరల్లో కూడా ఖననం చేసేటప్పుడు కూడా అక్కడ కూడా మిలిటరీ ఉన్న దగ్గరే పక్కన టెర్రరిస్టులు కొంతమంది వచ్చిన ఫోటోల్లో కూడా అందరికీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అది పాకిస్తాన్ పరిస్థితి. కాబట్టి దీన్ని ఇక్కడితో వదిలేయటం కాదు, మనం మన ఆర్మ్డ్ ఫోర్సెస్కి అన్ని విధాలుగా కూడా సపోర్ట్గా నిలబడదాం. ఈ సమయంలో వారికి అన్ని విధాలుగా కూడా ఈ పాలిటిక్స్ అనేది పక్కన పెట్టి కేవలం అందరం భారతీయులుగా వారికి వెనుదన్నుగా ఉండాలని చెప్పి ఈరోజు నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా పాకిస్తాన్ పైన మిగతా దేశాలతో, మిత్ర దేశాలతో, అగ్రదేశాలతో కూడా మాట్లాడి వారిపైన ప్రెషర్ తీసుకొచ్చే విధంగా కూడా చేయాలని చెప్పి అందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి కోరటం జరిగింది. ఆర్థిక పరంగా కూడా వారిపైన, పాకిస్తాన్ పైన ఎటువంటి ఆంక్షలు తీసుకురావాలో కూడా ఆలోచించాలని చెప్పి కోరటం జరిగింది. వారికి ఏదైతే వరల్డ్ బ్యాంక్ నుంచి మిగతా వాటి దగ్గర నుంచి ఫండింగ్ వస్తూ ఉందో దాన్ని కూడా ఆపేదానికి ప్రయత్నం చేయాలి అని చెప్పి కోరటం కూడా జరిగింది. మా పరంగా, తెలుగుదేశం పార్టీ పరంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు పూర్తిగా దీన్ని మన కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే మన ఆర్మ్డ్ ఫోర్సెస్కి కూడా పూర్తిగా మన మద్దతు తెలపాలి. వారికి ఈ సమయంలో మనం అందరం కూడా గట్టిగా నిలబడాలి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
Audio Jungle.